కృపగల దేవ, నీ ప్రశస్తమైన నామమును బట్టి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాన్ని అత్యధికంగా దీవించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రియులారా, మీరు వింటున్నటువంటి వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకి పరిచయం చేయండి. ఎందుకంటే వాక్యాన్ని మనము ఎంత ప్రజలకు వినిపిస్తామో అంత ఆశీర్వాదం. సాతానుడు చూడండి, ఎంత సాతానుని కార్యాలు లోకంలో విస్తరిస్తున్నాయో. ప్రభు బిడ్డలుగా మనం వాక్యాన్ని విస్తరింపచేద్దాం. దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని దీవించుగాక. 101వ కీర్తన, దయచేసి 6వ వచనం 7వ వచనాన్ని చదువుతాను, వినాలి. 6వ వచనము 7వ వచనం. నా యొద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను అని ప్రభు అంటాడు. దేవుడు తన వద్ద నివసించటానికి ఎంతోమంది దేవదూతలు ఉన్నారు, కెరాబులు ఉన్నారు, సెరాపులు ఉన్నారు, 24 పెద్దలు ఉన్నారు, 4 జీవులు ఉన్నారు, గాబ్రియేలు గారు ఉన్నారు, మీకాయేలు గారు ఉన్నారు, బోలెడంతమంది దేవదూతలు ఉన్నారు. అయితే దేవుడు తన వద్ద నివసించటానికి దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను అని అంటాడు. అంటే దేవుడు మనల్ని కనిపెడతా ఉన్నాడు. నీవు నమ్మకస్తుడివా కాదా? ఎందుకంటే నమ్మకస్తుడైతే నిన్ను దేవుడు తన వద్ద నివసింప చేసుకోవాలని ఆశ. చూడండి, ఎంత మంచి ఆలోచన దేవుడికి ఉందో. దేవుని వద్ద మనం నివసించాలనే ఆలోచన మనకుందో లేదో, కానీ దేవుని వద్ద మనల్ని నివసింప చేసుకోవటానికి నీలో నమ్మకత్వం ఉంటే చాలు అని అంటారు. బాగా ఈ విషయాన్ని గమనించాలి. చాలా పర్యాలు మనం అంటాం, నేను చాలా నమ్మకస్తుణ్ణి, నేను చాలా నమ్మకస్తురాలిని అని. మనం మనుషులు మేము నమ్మకస్తులని చెప్పుకుంటే అంత మంచిది కాదు. కానీ దేవుడు మన నమ్మకత్వాన్ని చూడాలి. దేంట్లో చూడాలి అంటే, దేవుడు మన నమ్మకత్వాన్ని ఆయన నీకిచ్చిన రక్షణ విషయంలో నమ్మకంగా ఉన్నావా?
ఆయన నీకిచ్చిన ఆత్మ విషయంలో నమ్మకంగా ఉన్నావా? ప్రభు నీకిచ్చినటువంటి మార్పు మారు మనసు విషయంలో నమ్మకంగా ఉన్నావా? ప్రభు నీకిచ్చిన నూతన జీవితంలో నమ్మకంగా ఉన్నావా? ఈ రీతిగా ప్రభు అన్నింటిలో కూడా నీలో నమ్మకత్వాన్ని చూస్తూ ఉంటాడు. ప్రార్థనలో, వాక్యానుసారంగా జీవించు విషయంలో, ఉపవాసంలో, సహవాసంలో, దేవునికి ఇచ్చుటలో, అన్నింటిలో నీవు నమ్మకంగా ఉన్నావు అని తెలిస్తే దేవుడు నిన్ను తన వద్ద నివసించేటట్లు చూసుకుంటాడు. బైబిలు ఆ రీతిగా సెలవిస్తుంది. అయితే రెండవది, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు అని అంటారు. నిర్దోష మార్గమందు మన మార్గాలు దోషముతో కూడినవిగా ఉండకూడదు. పాపము చేత, దోషము చేత, అపరాధము చేత మన మార్గాలు ఉండకూడదు. నిర్దోషమైన మార్గం. ప్రభు మనల్ని చూస్తే మనము నిర్దోషులుగా కనిపించాలి. దాని అర్థం యేసు ప్రభుల వారు తన పవిత్రమైన రక్తముతో మనల్ని కడిగినట్లుగా ఎంతగా మనము పరిశుద్ధపరచబడ్డామో, ఎంత మనము నిర్దోషులుగా కనిపిస్తున్నామో ప్రభు చూస్తాడు. కాబట్టి ఆ కృపగల దేవుడు మనము ఆ నిర్దోషమైన మార్గమందు నడుస్తూ ఉంటే ఆయనకు మనము పరిచారకులమైతాం. కాబట్టి ఈ ఉదయకాలం ఈ రోజున దేవుని బిడ్డలు రెండు మీరు నేర్చుకోవాలి. ఒకటి, దేవుని దగ్గర నమ్మకంగా బ్రతకడం. రెండవది, నిర్దోషంగా జీవించడం. బైబిల్ ఏమంటదంటే, అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ, అబ్రహామా, నా సన్నిధానములో నిందారహితుడివై జీవిస్తే, నిర్దోషివై జీవిస్తే నేను నీకు చెప్పాను చూడు, అట్లా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి చేస్తాను అని చెప్పాడు. కాబట్టి నిర్దోషమైన మార్గమందు మనం నడిస్తే ఆయన మనల్ని ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఈ రోజున నేను దేవుని ఎదుట నమ్మకంగా బ్రతకాలి, నిర్దోషమైన మార్గంలో నడవాలి, దేవుడు నన్ను ఆశీర్వదించి అభివృద్ధి చేయాలి. ఆ కృప, ఆ యొక్క దీవెన నాకు నా కుటుంబమునకు కలుగునుగాక అని ఈ మార్గమందు మనము నడుస్తాం. ఆమెన్.